హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి శోభాచంద్ర ఫోటో ముందు నిలబడి ఎంతో సంతోషంగా, అమ్మ ఈరోజు డాన్స్ అకాడమీ ఓపెనింగ్ అమ్మ, డాన్స్ అకాడమీ బావ చేతుల మీదుగా ఓపెనింగ్ చేస్తే గన డాన్స్ అకాడమీ బాగా రన్ అవుతుంది అని నా నమ్మకం అమ్మ, నీ ఆశీర్వాదం ఉంటే తప్పకుండా బావ డాన్స్ అకాడమీ ఓపెనింగ్ తన చేతుల మీదుగా చేయడానికి ఒప్పుకుంటాడమ్మా, ప్లీజ్ అమ్మా, దానికి నీ ఆశీర్వాదం కావాలమ్మా అని చెప్పేసి ఇక భూమి అయితే శోభాచంద్రని వేడుకుంటూ ఉంటే ఇక అప్పుడే శోభాచంద్ర ఆశీర్వాదం ఇచ్చినట్టుగా ఒక పువ్వు అలా కింద పడగానే ఇక భూమి అయితే ఎంతో సంతోషంగా, ఇప్పుడే నేను గగన్ బావకి ఫోన్ చేసి డాన్స్ అకాడమీ నీ చేతుల మీదుగానే ఓపెన్ చేయాలి బావా అని నేను రిక్వెస్ట్ చేస్తానమ్మా, బావా ఖచ్చితంగా ఒప్పుకుంటాడమ్మా, ఎందుకంటే నీ ఆశీర్వాదం కూడా ఇచ్చావు కదా అని చెప్పేసి ఇక భూమి అయితే ఎంతో సంతోషంగా గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే గార్డెన్లో కూర్చొని యోగా చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే భూమి దగ్గర నుండి ఫోన్ రావడంతో ఇక గగన్ అయితే ఎంతో కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ ఏంటి ఎందుకు ఫోన్ చేశావు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, బావా ఈరోజు డాన్స్ అకాడమీ ఓపెనింగ్ కదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అయితే ఏంటి నాకెందుకు కాల్ చేశావు అని చెప్పేసి గగన్ కోపంగా అరుస్తూ ఉంటే, బావా అది నీ చేతుల మీదుగానే జరగాలి బావా, ప్లీజ్ బావా ఒప్పుకో బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, లేదు నా చేతుల మీదుగా నేను అసలు ఓపెనింగ్ చెయ్యను, ఎవరో ఒకరి చేతుల మీదుగా ఓపెనింగ్ చేయించుకో, నా చేతులతో నేను చెయ్యనే చెయ్యను అని చెప్పేసి ఇక గగన్ అయితే అరుస్తూ ఉంటే, బావా ప్లీజ్ బావా నీ చేతుల మీదుగానే డాన్స్ అకాడమీ ఓపెన్ చేయాలి బావా, ప్లీజ్ బావా అని చెప్పేసి ఇక భూమి అడుగుతూ ఉంటే గగన్కైతే ఇక శారద అయితే చిన్న పిల్లల కోసం నాన్న వాళ్ళ కోసమైనా సరే నువ్వు భూమితో కలిసి అడుగులు వేయాలి అని చెప్పి హాస్పిటల్లో చెప్పిన మాటలన్నీ కూడా గుర్తుకు వచ్చి ఇక గగన్ అయితే సరే అయితే అని చెప్పేసి అంటాడు. దాంతో భూమి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా అపూర్వ గోరింటాకు ఇద్దరు కూడా చాటుగా వింటూ ఉంటారు. ఇప్పుడు చూడు ఆట ఎలా ఆడతాను, దెబ్బకి ఆ డాన్స్ అకాడమీ క్లోజ్ అవుతుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.